5:26. అలాగే లూకా సువార్త 24వ అధ్యాయాన్ని కూడా మనం ధ్యానం చేద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు గత 2000 సంవత్సరాల కిందట ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి తన యొక్క మాదిరి మరణములో, సమాధిలో ఉన్నప్పుడు, పునరుద్ధానుడైనప్పుడు మూడు విధాలుగా మనిషికి మరణము లేదు. మనిషి భూమి మీద చనిపోయినా దేవుని యందు విశ్వాసం కలిగిన వాడైతే తిరిగి లేస్తాడు అని ఆయన మాదిరి చూపించాడు. హల్లెలూయా. ఒకసారి మనం లూకా సువార్త 24వ అధ్యాయాన్ని ధ్యానం చేసినట్లయితే యేసు ప్రభుల వారు ఈ యొక్క పునరుద్ధాన దినమున ఆదివారం చదవండి.
ఆదివారమున తెల్లవారుచుండగా
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు
ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. కొంతమంది ఎక్కడికి వెళ్ళారంటే సమాధి దగ్గరికి వెళ్ళినారు. అక్కడ యేసు ప్రభుల వారు లేరు. ఈ రోజున ఈస్టర్ రోజున పునరుద్ధాన దినమున చాలామంది గుట్టల మధ్యలో, సమాధుల మధ్యలో తిరుగుతూ ఉంటారు. మనం కూడా ఇక్కడికి వచ్చాం. ఆయన్ని వెతకడానికి రాలేదు. ఆయన ఎలాగూ లేచాడో, ఆయన ఏంటిదనేది, ఆయన ఎలా పునరుద్ధానుడయ్యాడో, ఆ పునరుద్ధాన దినములో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకోవడానికి ఇక్కడ కూర్చొని ఉన్నాం. Praise the Lord. ఎప్పుడు పోయినా యేసు ప్రభుల వారి సమాధి ఖాళీగానే ఉంటుంది కదా. ఇప్పుడున్న సమాధుల కాడికి వెళ్తే అవి నిండు సమాధులే, కుళ్ళిపోయిన శవంతో ఉంటుంది. కానీ యేసు ప్రభుల వారి సమాధి చూడండి ఖాళీ. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనకిచ్చేటువంటి మెసేజ్ ఏంటంటే, నీ దేహం అనే సమాధి ఖాళీగా ఉందా, లేక దాంట్లో నిర్జీవ క్రియలతో ఇంకా మృతుతుల్యమైనటువంటి కుళ్ళిపోయిన దేహముగా నీకుందా? కీర్తన గ్రంథములో స్పష్టంగా రాయబడింది, నీ యొక్క కుమారునికి నీవు కుళ్ళు పట్టనివ్వలేదు. అందుకే సుగంధ ద్రవ్యములు తీసుకొని అక్కడికి వెళ్ళినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు లేచినాడు. ఈ లోకానికి ఒక నిరీక్షణ లేదు. ఏ దేవుడైనా, ఏ దేవత అయినా, ఏ మనిషి అయినా మనిషి జరిగిపోతే మరలా వాడు లేచే అవకాశము ఉన్నదా? ఉన్నదా? ఉన్నది అని యేసు ప్రభుల వారు మనకు తన మాదిరిలో తన పునరుత్థాన దినంలో తెలియపరుస్తూ ఉన్నాడు. చదువుదాం.
ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు.
ఇందును గూర్చి వారికి ఏమీ తోచకై ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలువబడి, వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా వీరు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. ఏమంటున్నారు దేవదూతలు? ఆయన చనిపోయిన దేవుడు కాదు, మరణము ఆయనను బంధించుట అసాధ్యము. ఈ లోకములో బ్రతికే ప్రతి దేవతకు, ప్రతి దేవుళ్లకు, దేవతలకు అందరికీ మరణాలున్నాయి, అందరి సమాధులున్నాయి, అందరూ చనిపోయిన వారే. కానీ యేసుక్రీస్తు ఒక్కడే. మాటలు వస్తలేవు బయటికి. మీరు కూడా అన్యులుగా ఉన్నారా? యేసుక్రీస్తు ఒక్కడే. హల్లెలూయా. నువ్వు నమ్ముతున్నావా ఆయన తిరిగి లేచాడని? ఆయన ఆల్రెడీగా సమాధి ఖాళీ చేశాడు. Praise the Lord. అందుకే చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి ఏ దేవతలన్నా ఏ దేవుడన్నా ప్రతి ఒక్కరు చెప్పుకునే విషయం ఏంటంటే, ప్రతి దేవత దేవుళ్ళు అనబడిన వారు లోకంలో వాస్తవం చెప్తే ఈ లోకానికి భగభగ మంట. ఎందుకంటే వాళ్ళు చాతగాని వాళ్ళు, లేవలేని వాళ్ళు. ఒక దినము ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపుల నిమిత్తము శ్రమపడి ఆయన మృతుల లోకములో ఉండక మృతులైనటువంటి పాతాళములో ఉన్న వారిని నిన్నటి రోజున ఆయన చెర నుండి బయటికి తీసుకొచ్చాడు. ఈ పరసంబంధమైన విషయాలు మనకు తప్ప వారికి అర్థం కాదు. అందుకే మీ దేవుడు ఇంకా ఏం చేయని వాడిగా చనిపోయాడనేదే వాళ్ళు చెప్తారు. కానీ ఈ వాస్తవాన్ని తెలియచేయరు. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. అందుకేమంటాడు, మీరు సజీవుడైన వానిని
మృతులలో మీరెందుకు మృతులలో వెతుకు?
మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట.
ఆ ఆయన మీతో చెప్పినట్టే లేచి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనందరితో చెప్పినట్టే లేచి ఉన్నాడు. ఆయన సార్వభౌమం కలిగిన వాడు, అంటే తనకు తనే సర్వశక్తి కలిగిన వాడు. అందుకే ఆ మాటను మనకు యోహాను సువార్త చదవండి, 5వ అధ్యాయము 26వ వాక్యంలో మనం చూసినట్లయితే, ఎందుకు ఆయన చెప్పినట్టుగానే ఆయన లేచి ఉన్నాడని దేవదూతలు చెప్తున్నాయంటే రెండు విషయాలు ఉంటాయి. ఏకత్వం అంటే కొంతమంది అర్థం కాదు. యేసు ప్రభుల వారు తండ్రిన దేవుడు ఏకత్వం కలిగిన వారు. ఈ ఏకత్వం అనే సబ్జెక్ట్ తెలియక పిల్లకాయలందరూ కూడా ఆగమవుతున్నారు లోకంలో. యేసు ప్రభుల వారు మరియమ్మ దర్శించినప్పుడు యోహాను సువార్తలో చెప్పాడు, నీ తండ్రి అయిన దేవుడు నన్ను మృతులో నుండి లేపాడు అని. తండ్రి అయిన దేవుడు మృతులో లేపాడు అంటాడు. మళ్ళీ ఇక్కడ చూస్తే తనకు తానే సర్వ అధికారము కలిగి తనకు తానే లేచి ఉన్నాడు అంటాడు. అది ఆయనే, ఇది ఆయనే. ఆమేన్. ఏకత్వం అంటే తండ్రికి వేరుగా కుమారుడు కాదు, కుమారునికి వేరుగా తండ్రి కాదు, ఒక్కడే. ఆమేన్. అది అర్థం చేసుకునే మెమొరీ మనుషులకు లేక ఆగమవుతున్నారు. Praise the Lord. కొంతమంది యేసుక్రీస్తు ఒక్కడే అని తండ్రిని తీసి పడేస్తారు, తండ్రి ఒక్కడే అని కుమారుని తీసి పడేస్తారు. కానీ తండ్రి అన్నా కుమారుడైనా ఒక్కడే అనేటువంటి విషయము ఈ రెండు విధాలుగా మనకు కనబడుతుంది. ఇప్పుడు చదవండి 26వ వాక్యం.
తండ్రి ఎలాగు
ఏమంటాడు? తండ్రి ఎలాగో,
తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడు.
చెప్పాలి గట్టిగా అందరు, తనంతట తానే జీవము గలవాడు ఎలాగున్నాడో,
అలాగే కుమారుడును
మళ్ళా కుమారుడు అనే వేరే పదం ఎందుకు రావద్దు అంటే మెంటల్ మనుషులకు అర్థం కాదు అది. తండ్రి అన్నా కుమారుడన్నా ఏకత్వం కలిగిన వాడు కాబట్టి తండ్రి ఎలా సర్వశక్తి కలిగి పరలోక రాజ్యములో ఆయన ఉన్నాడో, భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు కుమారుడిగా ఉన్నాడు కాబట్టి ఆ కుమారత్వము కలిగిన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తనంతట తానే జీవము గలవాడు అంటే మరణాన్ని జయించి పునరుద్ధానుడై తిరిగి లేచుటకు సమర్థుడు, శక్తి గలవాడు.
జీవము గలవాడై
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఇప్పుడు తండ్రికి ఎలాగో మహిమనో కుమారుడికి కూడా అదే మహిమ.
అదే మహిమ.
ఇది ఏకత్వం అంటే డివైడ్ చేసేది లేదు. తండ్రి ఎలాగో పరలోకంలో సర్వాధికారం కలిగిన వాడో ఈ భూమి మీద యేసు ప్రభుల వారు కూడా అలాగే సర్వాధికారి. అందుకనే మనం ఈ లోకంలో ఉన్న వారికి మనం ఏం చెప్పగలగాలి? మన మెసేజ్ ఏంటిదంటే, నా దేవుడు సజీవుడు.
ఆయన చెప్పి చేసి చూపించేవాడు. ఆమేన్. ఏంటిది ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం? నీకు తెలిసింది ఏంటిది? చెప్పినట్టే చేసి చూపించగల సత్తా కలిగిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఏదో చెప్పి మాట తప్పేవాడు లేస్తానంటే లేచాడంతే. హల్లెలూయా. వస్తానంటే తిరిగి రాబోతున్నాడు, వస్తాడు కూడా. అందుకే మాట తప్పని వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆ సజీవుడైన వారిని మనం ఎప్పుడు కూడా మన యేసు ప్రభుల వారు ఏమి చాతగాని వాడు అనేటట్టుగా మనం ఎవరిలో మృతుల మధ్యలో ఆయనను వెతకకూడదు. ఎప్పుడు ఆయన చూసినా, ఎప్పుడు ఆయనతో సహవాసం చేసినా ఆయన పునరుత్థానుడై ఆయన మనతో ఉన్నాడు. అందుకే ప్రకటన గ్రంథములో ఆ మాట ఉన్నాడు, మృతుడనైతేనే గాని యుగ యుగముల వరకు నేను సజీవుడనై ఉన్నాను. అంటే నువ్వు ఎప్పుడు పిలిచినా, నువ్వు ఎప్పుడు మాట్లాడినా, నువ్వు ఎప్పుడు అడిగినా నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడి నడిపించగల దమ్ము ధైర్యం కలిగిన వాడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. అందుకని ఆయన నామానికి మహిమ కలగాలి అంటే ఆ పునరుద్ధానుడైన క్రీస్తు ఆయన మహిమ శరీరంతో ఈ లోకానికి. అందుకే మరియమ్మ ముట్టుకోవడానికి వస్తే ముట్టనివ్వలేదు. యోహాను 21 20 అధ్యాయంలో ఆ మాటలు రాయబడింది. మరియమ్మ వెళ్ళి బోధకుడా అంటే, అమ్మా ఇంతకు ముందు నన్ను టచ్ చేశావు, ప్రైజ్ the lord. ఇప్పుడు చేయడానికి నీకు అవకాశం ఉంది. ఎందుకంటే నా యందు తండ్రి, తండ్రి యందు నేను మహిమ శరీరంతో నింపబడ్డాం కాబట్టి టచ్ చేయకూడదు అన్నాడు. ఎందుకంటే ఆయన మహిమ శరీరంతో ఉన్నాడు. Praise the lord. ఎంత పరిశుద్ధుడు అంటే, అందుకనే ఈరోజు నువ్వు నేర్చుకునేది, తండ్రి ఎలాగూ తనకు తానే జీవం కలిగిన వాడో కుమారుడు కూడా తనకు తానే జీవం గలవాడు. కాబట్టి కుమారుని లోపము చూపించే వారు ఎవరినైనా మనం వదిలిపెట్టద్దు. అందుకని యేసు ప్రభుల వారిని యెరూషలేములో ఉన్న తన శిష్యులు గాని, తన శిష్యురాలు గాని, అక్కడ ఉన్న భక్తులు గాని, ఇజ్రాయేల్ ప్రజలు గాని ఎలా చూశారు చెప్పండి? మృతులలో ఒక మృతుడిగా చెప్పాలి. వాక్యం అర్థం కావట్లేదా? మృతులలో, ప్రవక్తల సమాధులలో ఈయన కూడా ఒక ప్రవక్త. ఇప్పుడు ముస్లిం వాళ్ళు ఆయన విశ్వసించేది ఏ విధంగా అంటే ఆయన ప్రవక్త అంతే, ఆయన ప్రవక్త కాదు. వాళ్ళు ప్రవక్త అనుకునేటువంటి ఆ ప్రవక్త సమాధి ఇంకా ఉంది, అది నిండు సమాధి. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి సమాధి, గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన చెప్పాడు, చేసి చూపించాడు. ఎంతో మంది సవాల్ చేసిన, అందుకని అబద్ధ బోధకులు, అబద్ధ మనుషులు తయారైపోయారు. దేవుడు ఏదైనా చెప్తే చేసి చూపించగల వాణ్ణి దేవుడు అంటాడు. అందుకే అన్నాడు, మరలా చదువుదాం, తండ్రి తాను ఎలాగూ జీవం గలవాడై ఉన్నాడో
అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను.
ఆ ఆ హల్లెలూయా. ఏ అధికారం ఇచ్చాడు?
జీవము గలవాడు.
మరణము నిన్ను బంధించడము, దేవుని బంధించడము సాతానికి చేత కాదు. దేవుని కుమారుని బంధించడము మనల్ని అయితే బంధిస్తుంది, మిమ్మల్ని అయితే బంధిస్తుంది. హలో, ఇజ్రాయెల్ ప్రజలనైతే బంధించిందా లేదా? అందుకే వాళ్ళు ఎక్కడ పోయి వెతుకుతున్నారు?
మృతులలో.
మృతుల మధ్యలో మీరు ఎందుకు సజీవుడైన వాడిని వెతుకుతున్నారు? ఆ మాటను వాళ్ళు జ్ఞాపకం చేస్తున్నారు దేవదూతలు. మరోసారి లూకా సువార్త చదవండి. ఆయన చెప్పినట్టుగానే అనే మాట మెన్షన్ చేయబడింది చూడండి అక్కడ.
మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని.
హల్లెలూయా. మనం ఈ రోజు ఏం చేసుకుంటున్నాం అంటే, ఈ రోజు లేవలే ఆయన, ఎప్పుడో లేచాడు. ఈ రోజు మనం ఏం చేసుకుంటున్నాం? నా దేవుడు చెప్తే చేసి చూపిస్తాడు రా, సవాల్ చేసి పవర్ నీకు రావాలని ఈ రోజు నువ్వు గుర్తుకు తెచ్చుకోవాలి. ఈ దేవుడు ఇవాళ వస్తానన్నాడు, రేపు వస్తానన్నాడు, వాళ్ళు ఇవాళ లేస్తాడేమో రేపు. ఇప్పుడు ఏలియా గ్రంథం, మనము రాజుల గ్రంథంలో ఏలియా చెప్తాడు, నీ దేవుడు నిద్రపోతున్నాడేమో, నీ దేవుడు తాగి ఊగుతున్నాడేమో, ఎన్ని హెచ్చరికలు చేస్తాడు తెలుసా? ఓ నీ దేవుని గడ్డకొట్టి లేపాలేమో, ఇవన్నీ ఉంటాయి. కానీ యేసుక్రీస్తు అలా కాదు. హల్లెలూయా. తను ఎవరో లేపవలసిన అవసరము, తనకెవరో గంట కొట్టవలసిన అవసరము, తన్నెవరో లేపి చీర కట్టించి పంచగట్టి ఇక దేవుడా దేవత అని అక్కడ కూర్చోబెట్టవలసిన అవసరము, తనకు తానే సజీవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. తనకు తానే సజీవుడు, తనకు తానే సర్వాధికారి, తనకు తానే పునరుత్థానశీలి. అందుకే ఆయనను మనం ఘనపరచకుండా స్తుతించకుండా, అందుకే శిష్యులకు జ్ఞాపకం చేశాడు. ఆ మ్యాటర్ వీళ్ళకి తెలియదు, కానీ శిష్యులకు తెలుసా తెలియదా? శిష్యురాలకు తెలుసా తెలియదా? మీరు విని మర్చిపోయారా? యూదుల కంటే అర్థం కాలేదు. వాళ్ళేదో యేసు ప్రభుల వారిని లేచాడని వాళ్ళు అబద్ధాలు చెప్పారని లేని ఒకటి చెప్పారు. సత్యాన్ని నిజాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అందుకే మన దేశంలో ఒక సామెత ఉంది, సత్యమేవ జయతే. సత్యము జయించింది. ఆమేన్. ఆ సత్యశీలుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అబద్ధాలు చెప్పిన దేవుడు ఇగో పుట్టలో జొర్రిండు, నా దేవుడు ఇగో చెట్టు మీదకి వెళ్ళి చూస్తున్నాడు. ఈ దేవుడు కాదండి, మన దేవుడు ఎవరు? హల్లెలూయా. చెప్పి చేసి చూపించగల సమర్థుడు, శక్తి గలవాడు. నువ్వు పాటలు పాడి శుద్ధి చేసి లేపితే లేచేటోడు కాదు ఆయన.
కళ్ళు పోతలేరు అని చెప్తే లేచేవాడు కాదు ఆయన. అందుకే ఇప్పుడు మతోన్మాదులు ఎందుకంటే మీరు చెప్పేటోళ్ళు చెప్పరు, కానీ మా కఠినంగా దాంట్లో పెడతారు. అందుకే మాకు మంట మండుతుందంటే నీకు మండియడానికే వచ్చినాం. హల్లెలూయా. నిన్ను నీ ముక్కోడి దయ్యాలను తగలబెట్టడానికే వచ్చినాం. లైవ్ లో పెట్టి అందరు వినాలి. భయం లేదు, భయపడేవాడు బతుకడు భూమి మీద. ఏలియా ఎవరికి భయపడ్డాడు? ఆమేన్. మనం చెప్పుకోవచ్చు, వాళ్ళకి చెప్పొద్దు. మనకు మనము శక్తి కలిగిన వాళ్ళము, సత్యం కలిగిన వాళ్ళము అనేది మనం అర్థం చేసి, మనం అలా చెప్పలేదనుకో వాళ్ళు ఏం చేస్తారు? తిరిగి లేచిన దేవుని పక్కన లేవని దయ్యాన్ని కూర్చోబెడతారు. ఇగో యేసు ప్రభు ఇటున్నాడు, ఇగో ఇటు మా దేవత ఉన్నది, మనమంతా सबका मालिक एक है। एक कैसा होता हो? उन्हीं उठ के आना, उठ के आता क्या? देखो तुम्हारा कितना अल्लाह है क्या, कितना तुम्हारा गॉड्स है, देखो, एक भी नहीं उठता। हालेलुया। यीशु मसीह जिंदा है, सुबह से सुबह जिंदा है। హల్లెలూయా. ఆయన చెప్పినట్టుగానే వేకువనే లేచి నేను సజీవుణ్ణి. మీరు ఎందుకు ఏడ్చారు? మీరు ఎందుకు బాధపడ్డారు? ఓ మా దేవుణ్ణి చంపేస్తే ఎవరు లేపలేరని మీరు కృంగిపోయారా? నేను చెప్పలేదా మీతోటి? మర్చిపోయారు మీరు. దీన్ని ఎవరు జ్ఞాపకం చేపిస్తున్నారు చెప్పండి? దేవదూతలు. ఏమని చెప్తున్నాయి? మీకు చెప్పినట్టే. హల్లెలూయా. ఇది హైలైట్ పొజిషన్, ఇది హైలైట్ వర్డ్ ఆఫ్ గాడ్. ఇది మీకు చెప్పినట్టే ఆయన లేవలేదా? మరి చెప్పిన మాట ఎందుకు మర్చిపోయారు? మర్చిపోయి మళ్ళీ ఎక్కడ వచ్చి చూస్తున్నారు? లేచినాడురా, సమాధి గెలచినాడురా.